మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వారికి the fathers fellowship తరపున నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. జెకర్యా ప్రవచన గ్రంథం రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ఎంచి తనకు ఘనత తెచ్చుకుని దలచి మిమ్మును దోచుకునిన అన్యజనుల యొద్దకు ఆయన నన్ను పంపియున్నాడు. వేరొక తర్జుమాలో ఇదే వాక్యాన్ని మనం చూసినట్లయితే, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినట్టే. స్పష్టం ఏమిటంటే, ఎవరన్నా ఆయన జనాంగమును, ఆయన అభిషిక్తులను, ఆయన ప్రవక్తలను, ఆయన జనులను ఎవరన్నా ముట్టినట్లయితే, ముట్టడం అంటే సాధారణంగా తాకడం, కానీ ఇక్కడ ముట్టుట అనేటువంటి భావం అది కాదు. ముట్టడం అంటే విరోధ భావానికి కాలు దువ్వడం, విరోధ భావానికి రంకెలు వేయడం, విరోధ భావానికి చేతులు ఎత్తడం, విరోధ భావానికి ఆయుధములు వాడడం. ఇట్టి విధముగా మిమ్మును ముట్టినట్లయితే వాడు నా కనుగుడ్డును ముట్టినట్టు. శరీర సంబంధంగా మనం చూసినట్లయితే కనుగుడ్డు చాలా సున్నితమైనటువంటి అవయవం. ఏది తగిలినా సరే వెంటనే రెస్పాన్స్ వస్తుంది, వెంటనే స్పందిస్తుంది. సర్వ శరీరము కూడా కనుగుడ్డు దగ్గరికి వచ్చేసరికి ఆ సున్నితమైనటువంటి అవయవము ఏదైనా దెబ్బ తగలగానే వెంటనే సర్వ శరీరం దానికి స్పందించి బాధకు లోనవుతుంది. శరీరం ఏమాత్రం ముందు కదలకుండా ఉన్న పాటన అలా నిలిచిపోతుంది. ప్రభు అంటున్నారు, నిన్ను ఎవడన్నా ముడితే నా రక్తంలో కడుగబడి నా స్వకీయ సాంపాద్యమైనటువంటి నిన్ను మిమ్మును ముట్టినవాడు ఎవడైనా నా కనుగుడ్డును తాకినట్టే. నేను పరలోకమందు వేవేల దూతల పరివారంతో స్తుతుల సింహాసనమందు నేను ఆసీనుడై ఉన్నాను. ఆరాధన చేస్తున్నారు, స్తుతి ఆరాధన చేస్తున్నారు, గాన ప్రతిగానాలతో నన్ను స్తుతిస్తున్నారు. ఈ సమయంలో భూలోకమందు నా స్వకీయ సంపాద్యమైనటువంటి, నా ప్రతినిధిమైనటువంటి, నా యొక్క విమోచన క్రయధనముతో కొనబడినటువంటి నా ప్రియ బిడ్డలను తాకినట్లు జరిగితే నా కనుగుడ్డును తాకినట్టే. ఇక నా సర్వ శరీరం నిలిచిపోతుంది. స్తుతి ఆరాధన పక్కన పెడతా. నా పనులన్నీ, నా నేను సింహాసనమందు సర్వ సృష్టిని పాలిస్తున్నటువంటి పాలనను పక్కన పెడతా. ఎవరైతే నన్ను ముట్టారో, నా జనులను ముట్టారో వారి యొద్దకు నేను వస్తున్నా. నా కనుగుడ్డు ముట్టిన వాడి వైపు నా చెయ్యిని ఆడిస్తా. ఏం చేస్తారంటే ఆయన తన చెయ్యిని మాత్రం ఆడిస్తారంట. తొమ్మిదో వచనంలో చూస్తాం, నేను నా చేతిని వారి మీద ఆడించగా వారు తమ శత్రువులకు దాసులవుతారు.
శత్రువులకు దాసులైపోతారు. కారణం ఏంటంటే ఆయన ఏమి యుద్ధం చేయడు, ఆయన ఏమి గొప్ప గొప్ప యుద్ధాల కొరకు సైన్యం తీసుకొచ్చి శరీర సంబంధంగా చూసినట్లు యుద్ధానికి ట్యాంకర్లు, గన్నులు, కత్తులు వాటినేమి తీసుకోడు. జస్ట్ కేవలం ఆయన చెయ్యిని ఆడిస్తాడు. ఆ చెయ్యిని ఆడిస్తేనే వారు అలాగా దోపుడు సొమ్ముకి గురవుతారంట, శత్రువులకు దాసులైపోతారంట, బానిసత్వానికి వెళ్ళిపోతారంట. ఎవరి శత్రువుల దాడికి ఎవరి బానిసత్వానికి వెళ్తారంటే సాతానుగాడి కౌగిలిలోకి. ఏమిటి వాడి కౌగిలి? వాడి కౌగిలి ఆరని అగ్ని. ప్రభు సెలవిస్తున్నారు, మీరు బాధపడద్దు, దిగులు పడద్దు, చింతించొద్దు. మిమ్మల్ని ముట్టిన వారి కొరకు క్రొత్త నిబంధనలు మనం చూస్తాం. మిమ్మల్ని కొట్టిన వారి కొరకు ప్రార్థించండి, మిమ్మల్ని తిట్టిన వారిని దీవించండి, మిమ్మల్ని దూషించే వారిని శపించొద్దు, వారిని ఇండారులుగా దీవించండి. మీ నోట దీవెన వచనాలు కానీ శాపపు వచనాలు రాకూడదు. మిమ్మల్ని ముట్టిన వారిని వదిలేసేయండి. నా కనుగుడ్డును ముట్టాడు గనక నేను చూసుకుంటాను. పగ తీర్చుట నా పని, ప్రతిదండన చేయుట నా వంతు. రోమీయులు రాసిన పత్రికలోను మనం హెబ్రీయులు రాసిన పత్రికలోను మనం చూసినట్లయితే పౌలు కూడా ఇదే మాట చెప్తారు. ఏమనంటే, మీకు మీరే తీర్పు తీర్చుకొనక, మీకు మీరే కోపాన్ని చూపించక, మీకు మీరే వారికి సమాధానం చెప్పక దేవుని ఉగ్రతకు చోటియండి. ఎందుకు మీరు మీకు మీరే సమాధానం చెప్పుకుంటారు? మీరు సమాధానం సరిగా చెప్పలేరు, మీరు ఏమీ చేయలేరు. వాళ్ళు బూతులు మాట్లాడితే మీరు బూతులు మాట్లాడతారా? వాళ్ళు కొడితే మీరు కొడతారా? వారు చేయి చేసుకుంటే మీరు చేయి చేసుకుంటారా? వాళ్ళు చంపేయడానికి కత్తి ఎత్తితే మీరు ఎత్తుతారా? చెయ్యరు కదా. ఎందుకంటే మీరు నీతిమంతులు, దేవుని కొరకు కనిపెట్టుకుంటున్నారు. మీరు ఏమీ చేయనప్పుడు మీ పక్షాన చేయవాడు ఒకడున్నాడు, ఆయనే యెహోవా, సర్వసృష్టికి ఆధారభూతుడు. ఆయన అమూల్యమైన రక్తంతో మనల్ని కొనినవాడు. మన విమోచన కొరకు ఆయన తన మహిమను విడిచి శరీరధారిగా వచ్చినవాడు, మరణపు ముళ్ళును విరిచి పునరుద్ధానుడు అయినవాడు ఆయనే. ఆయన మీ పక్షాన ఉన్నాడు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వారి పక్షాన ఉన్నాడు. ఎవరైతే ఆయన జనాంగంగా తీర్చిదిద్దబడ్డారో, ఎవరైతే ఆయన రక్తంలో కడగబడ్డారో, ఎవరైతే ఆయన కొరకే కనిపెట్టుకుని ఉంటున్నారో, ఎవరైతే పరిశుద్ధాత్మ నడిపింపులో నడుస్తున్నారో వారిని గురించి ఆయన చెప్తున్నాడు, మిమ్మల్ని ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టినట్టే. వారికి వారి మీద నా చేయిని ఆడిస్తాను, వారికి జరగవలసిన దానిని నేను జరిగిస్తాను. ఆయనను ప్రభు అంటారు పేతురు రాసిన పత్రికలో, నేను వారిని కొంచెం సమయం ఇస్తాను, ఆయనను వారు మారు మనసు పొందుతారేమో, క్షమాపణ అడుగుతారేమో, ఆయనను వారు లేని ఎడల, ఆ క్రియ జరగని ఎడల నా దీర్ఘశాంతము అక్కడ వరకే. దేవుని దీర్ఘశాంతం ఇంకా లోకంలో కనిపెడుతూ ఉంది, ఎప్పుడైనా మారుతారని. ఒకవేళ మారని ఎడల ఆలస్యం మాత్రం అలక్ష్యం కాదు. కార్యము తన జనుల పక్షాన నెరవేర్చువాడు ఆయనే. ఆయన వాక్యాన్ని వింటున్న ప్రతి వారికి అట్టి కాపుదల క్షేమమును ఇచ్చి శత్రువులను అణగగొట్టి మిమ్మును కాపాడునుగాక. God bless you. Amen.